Praise the lord. అందరికీ వందనాలండి. ఇప్పుడు మనము పరలోకపు సూపర్ బజార్ని చూడబోతా ఉన్నాం. ఇంతవరకు మనకి డీమార్ట్ తెలుసు, మోర్ సూపర్ మార్కెట్ తెలుసు. ఈ ప్రత్యేకమైన పరలోకపు బజారు ఇప్పుడే మనం చూడబోతున్నాం. అక్కడ ఏమేమి ఉంటాయి, అవి ఎలా దొరుకుతాయి, వాటి వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అనేది మనం చక్కగా చూసి నేర్చుకుందాం. సరేనా? మరి అందరూ సిద్ధంగా ఉన్నారు కదా పరలోకపు బజారు వెళ్ళడానికి? పదండి వెళ్దాం.
డీమార్ట్ని చూశాను, మోర్ సూపర్ మార్కెట్ని చూశాను. ఇదేంటి కొత్తగా పరలోకపు సూపర్ మార్కెట్? ఇదేంటి డోర్స్ ఏంటి ఇలా ఓపెన్ అయ్యాయి?
పరలోక సూపర్ మార్కెట్కి స్వాగతం. ఈ బాస్కెట్ తీసుకొని మీకు నచ్చింది తీసుకోండి.
Thanks. ఓర్పా?
అవును, ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణమును దక్కించుకుందురు. అబ్రహాము ఓర్పుతో సహించి వాగ్దాన ఫలం పొందారు.
అవునా, నిజమే. ఇన్ని రోజులు ఓర్పు లేకుండా నేను చాలా ప్రాబ్లమ్స్లో ఫే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాను. నాకు ఓర్పు కావాలి. ఇవ్వరా?
కంపల్సరీ తీసుకోండి.
ప్రేమ అంటే?
ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, అది త్వరగా కోపపడదు. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును. ప్రేమ అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వతకాలముండును. కాగా నిరీక్షణ, ప్రేమ, విశ్వాసం ఈ మూడును నిల్చును. వీటిలో శ్రేష్టమైంది ప్రేమయే. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడుడి.
వీటన్నిటికన్నా శ్రేష్టమైంది ప్రేమనా? అయితే నాకు ప్రేమ కావాలి. తీసుకో. వివేచన అంటే?
మీరు మంచి చెడులను ఎంచుకోవడానికి వివేచన చాలా అవసరము. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును.
మంచి చెడులను తె- తెలుసుకోవాలంటే వివేచన కావాలా? అయితే నాకు వివేచన కూడా ముఖ్యమైనది, ఇవ్వండి. విశ్వాసం అంటే అలా ఎక్కువ కావాలి.
విశ్వాసం అనేది మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటున్న యెడల ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
అవునా? అయితే ఇవ్వండి.
ఈ లిటిల్ బిట్ సరిపోతుంది.
ధైర్యం అంటే?
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యము పుట్టించును. మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యములు సఫలమగును.
ఇంతకాలం నేను ధైర్యం లేకుండా ఎక్కడికి వెళ్ళినా భయభయంగా ఉండేదాన్ని. ఇప్పుడు నాకు దేవునితో యెహోవా తోడుండి నాకు ధైర్యం ఉంటే చాలు. ధైర్యం.
దీనత్వం అంటే?
దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దేవుడు దీనులకు కృప అనుగ్రహిస్తాడు.
అవునా? నేను పరలోకం వెళ్ళాలంటే నాకు దీనత్వం అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా. సమాధానం అంటే?
ఆయనతో ఆయనతో సహవాసం చే క- చేసిన యెడల నీకు సమాధా నీకు సమాధానం కలుగును, అలాగే నీకు మేలు కలుగును. ఆయన సమాధానం కలుగ చేసిన యెడల శిక్ష విధింపగలవాడెవడు?
అవునా? దేవునితో ఉంటే సమాధానం కలుగుతుందా? నాకు మా ఫ్రెండ్స్తో మాట్లాడాలన్నా నాకు సమాధానం కావాలి. సమాధానం. ప్రార్థన అంటే?
ప్రభునామం బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షణ పొందుదురు.
నేను ఒక క్రైస్తవ విశ్వార విశ్వాసురాలిగా నాకు ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్. ప్రార్థన ఇవ్వండి. సంతోషం అంటే?
ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి.
ఇన్ని రోజులు నేను ఎప్పుడు చూసినా ఏ విషయంలో చూసినా సాడ్గా ఉంటాను. కానీ నాకు ఇక్కడ దేవుని తోడుతోటి నాకు సంతోషం దొరికింది కాబట్టి నాకు సంతోషం కూడా ఇవ్వండి. భయభక్తులు అంటే?
భయభక్తులు అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ధైర్యమును పుట్టించును. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృపను కనిపెట్టు వారి మీదను నిలుచును.
అవునా? దేవుని భయభక్తులు కలిగి ఉంటే ఇంకా ఏం బెనిఫిట్స్ ఉన్నాయి?
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు.
యెహోవా భయభక్ యెహోవా భయభక్తులు కలిగి ఉంటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయా? అయితే నాకు భయభక్తులు కూడా కావాలి. కృప ఏంటి ఇంత విస్తారంగా ఉంది?
అవును శైని, కృప ఎంతో విస్తారంగా ఉంది. అది జీవము కంటే ఉత్తమమైనది. అంత మాత్రమే కాదు, అది యుగయుగములు నిలుస్తుంది, నిత్యము నడుస్తుంది. అంత మాత్రమే కాదు, భూమి కంటే ఆకాశములు ఎంత ఉన్నతముగా ఉన్నవో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల దేవుని కృప అంత అధికంగా ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపను బట్టి రక్షణ కూడా కలుగుతుంది. శైని,
అవునా అక్క? ఇంత ఇది ఇంత ఇంపార్టెంట్ కాబట్టి చాలా ఉంది, నాకు చాలా ఎక్కువ కావాలి.
తీసుకో.
రక్షణ అంటే?
రక్షణ అంటే నీవును నీ ఇంటి వారును యేసునందు విశ్వాస విశ్వాసం ఉంచితే నీకును ఇంటి వారికి రక్షణ వస్తుంది.
అవునా? అయితే మా ఇంటి వాళ్ళందరికీ ర- రక్షణ కావాలి. దాని కాస్ట్ ఎంత?
దీనికి కాస్ట్ ఏమీ లేదు, ఇది అందరికీ ఉచితమే.
ఓ, ఇది ఫ్రీయా? అయితే నాకు ఇది కొంచెం బిల్ చేయరా?
మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వీటన్నిటిని తీసుకెళ్ళండి.
తీసుకెళ్తామండి. ఇది ఒకసారి బిల్ చేయండి మళ్ళీ.
మీరేమీ పే చేయాల్సిన అవసరం లేదు. చాలా సంవత్సరాల క్రితం యేసు ప్రభు సిలువలో వీటన్నిటి బిల్ పే చేసేసారు. వీటన్నిటి మీరు ఉచితంగా తీసుకెళ్ళొచ్చు.
ఏంటి, ఇన్ని వస్తువులు ఉచితమా? అవి కూడా ఫ్రీగా? Oh my God, thank you Lord, thank you Lord.
చూశారు కదా అందరూ, పరలోకపు బజార్లో ఎంతో విలువైనవి, శ్రేష్టమైనవి, ఘనమైనవి, అవి దేవుడు మాత్రమే ఇచ్చేవి. ఇవన్నీ ఉచితంగా యేసు ప్రభు మనకు అనుగ్రహించారు. కృపచేతనే మనకి ప్రభు అయిన యేసు అనుగ్రహించారు. కాబట్టి వీటిని మనం ఎవరూ మిస్ కాకుండా పొందుకునే వారంగా ఉందాం. చక్కగా దేవుని మందిరానికి వెళ్దాం, బైబిల్ అనుదినము పఠిద్దాం, దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నీ మనం పొందుకుందాం. విశ్వాసంతో విశ్వాసంలో మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకుందాం. దేవుని చేత ఆశీర్వదింపబడి ఆ పరలోకాన్ని మనం సొంతం చేసుకుందాం. దేవుడు అట్టి కృపా భాగ్యం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.